ఏళ్ళ మొదళ్ళ చివర్లా?
ఏళ్ళు
ఏళ్ళ మొదళ్ళ చివర్లా?
కొసలు.
అబ్బో, అందుకని
వ్యాపారం ఎక్కిరా అట్లా. అప్పీకి మధ్యన ఉరిని చూస్తున్నారు అడిగితేనేమో తన్నబోతున్నారు. అందుకని కొట్టుకు తాళం వేసి ఎచ్చగా వండదన సంగీతం మొదలుపెట్టి
మంచి పని.
డ్రామాటిక్ సంగీతం.
డ్రమ్ పారండి ముందు.
మీకు పడదా?
పడదు.
మీకే పడదా? మీ అమ్మకు కూడా పడదా? ఉండండి
అబ్బే, అయ్యో పారేయండి,
ఉండండి ఉండండి, కొద్దిగానే అనమకిచ్చినాయండి.
దగ్గు వస్తుంది పాపండి. రైలు ఇంజిన్లో పొగ వదిలినట్టు వదులుతున్నారు.
చెలియో చెలియో చల్లకో చెలియ చల్లకో తమకు చేసిన యగ్గులు సైచిరందరూ తొల్లి గతించే. నేడు నన్ను దూతగ పంపిరి సంధి చేయ. నీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వహింపగా బొందు చేసదం ఎల్లిరణంబగూర్చదవో. ఎల్లిరణంబగూర్చదవో సంధి చేతువో ఏర్పడదెల్పుము కౌరవేశ్వర.
అబ్బా భలే పాడారండి. అదిగో ఆయన అప్పటి నుంచి హరిశ్చంద్ర పద్యం పాడమంటాడు, ఒకటి పాడండి ఆయన కోసం. డబ్బులు తీసి డబ్బులు ఆయనకే హెల్ప్ చేస్తుంది ఆ పిల్ల.
అవునా? ఏ పేరు?
నారాయణ
నారాయణ గారు. బాగా నలిపి నిలిపించాడు బ్రహ్మాండంగా. నారాయణ గారు కళాహృదయంతో ఒక 100 రూపాయలు బహుకరించారు. వారిని సర్వేశ్వరుడు ఎల్లవేళ కాచి కాపాడాలని ప్రార్థిస్తూ.
పని చేస్తున్నా,
ఈ పద్యం నచ్చింది అందరికీ? వచ్చేయండి అద్దంకి మా వ్యాన్లో.
మీది పని చేస్తున్నారు చూడండి.
ఉండండి, బాగుందండి.
అదే పద్యం వైనమైంది, అది కూడా వైనమైంది.
భలే పాడారు.
ఏమండి
బావా ఎప్పుడు వచ్చితివి, ఏమి తెచ్చితివి?
అమ్మా
ఎంట్రన్స్లోనే వచ్చాయి.
ఏమండి అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా సంగీతాలు? సంగీతాలు ఇంకేమైనా ఉన్నాయా?
ఏమండి అమ్మాయి కూడా భలే అందంగా.
మీ జిమ్మడిపోను 10 రూపాయలు ఎవరు కానీ గాజులు పెద్ద సారసాలు ఆడతాడు, సారసాలు.
చిత్ర, నీకు నేను ఎప్పుడు పెట్టలా,
బాబాయ్
ఏయ్ ఏంటది?
అదే పాల డబ్బులు చేతిలో పెట్టిల్లా.
ఎప్పుడు ఇచ్చారు?
ఇప్పుడు గురిపి
అమ్మకి ఎంట్రన్స్లో 10 రూపీస్ ఇచ్చా.
అయితే నాకు 100 ఇవ్వండి.
అమ్మకి 10, నీకు 100.
అవును.
అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
ఏం చేసుకుంటాం ఏంటి? గాజులు వేయించుకుంటాం.
ఎన్నిసార్లు వేయించుకుంటావు, ఎన్నిసార్లు పగల కొట్టుకుంటావు.
ఎన్నిసార్లైనా వేయించుకుంటాం.
చిత్ర, గాజులొద్దు కడియాలొద్దు, కానీ తెల్లని ఉల్లిపర్ర లాంటి గ్లాస్ లంగా కొని పెడతాను.
ఏమండి రూపాయల వర్షం కురిపిస్తారా లేదా? రూపాయల వర్షం.
ఉండండి, ఏ జేబులో పెట్టాము?
చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ, నదివి నీవు కడలి నేను మరచిపోబోకుమా, మమత నీవే సుమా.
చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. ఆకులు రాలే వేసవి గాలి నీ ప్రేమ నిట్టూర్పులే, కుంకుమ పూసే వేకువ నీవై తేవాలి ఓదార్పులే. జన్మలు కోరే ప్రేమలలోనే నే వేచి ఉంటానులే, జన్మలు దాటే ప్రేమను నేనై నీ బిల్లు అవుతానులే. ఆ చల్లని నేనులే చినుకులారాలి నదులుగా సాగి ఋతువులైపోయి మధువులై పొంగుని ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. శిశిరమైన శిథిలమైన విడిచిపోబోకుమా విరహమైపో.
భలే ఉంది వ్యవహారం.
ఏది డబ్బులు?
వెయ్యి
డబ్బులేవి?
ఇంకా వేయలే, ఇంకా వేయలే.
వెయ్యిలా అస్సలు వెయ్యలా.
వేసాను అనుకున్నా, ఉండండి,
అనుకుంటామేంటి? వెయ్యండి వెయ్యండి.
వేద్దాం అనుకుంటా. ఏ జేబులో పెట్టావు?
ఒక జేబులో పెట్టుకొని రాలా?
ఒక జేబులో పెట్టుకుని బస్సు ఎక్కుతుంటే ఏమైంది?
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 ఈ మూట అనుకొని ఆ మూట కొట్టాను.
అయిపోయి అమ్మ బాబోయ్
ఉండండి,
వేయండి మీరే.
అని వేసేది నేనా మీరా? మరి అడావుడి చేస్తాను అనవసరంగా. వేద్దాం అనుకుంటున్నా, వేయొద్దు.
అనుకున్నావులే వెయ్యి.
వేసేవాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ, మీకేం అర్థమైంది?
అయ్యో బాబోయ్,
ఉండండి. ఏక్ రూపీస్ అంగల ఉద్దన పాల సతుకు, ఇక బతుకుపోండి.
అబ్బా వద్దనా పోలా.
అంతేనా?
అంతేనంటే ఇంకా ఉండలే.
వేయండి.
11 49 99 100.
99 తమరి
నీ బొంద
ఏరుకోండి, ఏరుకోండి,
బొంద.
అయిపోయినాయా?
తినండి, తినండి. నా సొమ్ము ఎంత ఉంటుంది తినండి.
ఏమండి నిజమేలే.
మీ కూడు కుక్కలు కూడా తినవసలు మీకు ఇబ్బంది.
అదేమిటి శ్రీ మహాలక్ష్మి అలా కాళ్ళ కింద తొక్కేస్తే చివరి ఆఖరి దశలో ఆ పెద్దశెట్టిపల్లి గ్రామం మొత్తం తిరిగి ఆ శివాలయం ముందర కూర్చుని అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, పోదామంటే ఊరు లేదు, చేద్దామంటే కొలువు లేదు, నాంపల్లి డివిజన్ కాడ రాజాలింగో రాజాలింగ రామారాజ్యం తీరు చూడు శివ శంభులింగో అని అమ్ముకుంటారు అట్లు.
సొమ్ము
సుబ్బారావు గారు మీరు
ఎవరు?
మీరే
పెసరట్లు అమ్ముతాము, పెసరట్లు అమ్ముతాము, ఇండియాకు ప్రెసిడెంట్ అవుతాము.
నమస్కారం పేషెంట్ గారు, నమస్తే.
దండాలు.
తినండి.
తీసి చేతికి ఇవ్వండి, తీసి చేతికి ఇవ్వండి.
వేసేటప్పుడు చెప్పొద్దు, కింద ఇవ్వకండి, తీసి చేతిలో పెట్టండి అని చెప్పొద్దు.
ఏమని? మేము వెయ్యన్నాం, ఇది మా ఇల్లు, వెయ్యంటే వెయ్యాలి, తీయంటే తీయాలి.
ఏమి వేసేమో వేసేమో, ఇక తీసే పనే లేదు, అంతే అనవసరం.
అమ్మా మమ్మీ రావే ఇలాగా.
రావే మమ్మీ.
ఎవరు?
మా అమ్మ
అమ్మ అంటే సొమ్మిచ్చినట్టు ఊరుకుంటాడంటమ్మా.
అయ్యప్ప ఇచ్చావులేదు సమ్మ.
తీద్దాం అనుకుంటున్నా, తీయొద్దు, మా బాధలు మాకుంటాయి. కొంచెం లూజుగా కుట్టవయ్యా అంటే వంగే పని నీకేముంది శెట్టి గారు అన్నారు.
సరేలే.
ఎవరు మా బాధలు
అవతార సినిమాలో పిల్లమ్మ మీ మొహం వేసుకుని మా ఇంటికి
ఇప్పుడు వచ్చింది.
అవును తీద్దాం అనుకుంటా.
బయలుదేరాడు పురుషుడు. తీ తీ.
మంచి మంచి ముండలకు వస్తుంది, వీళ్ళకి రాదు.
ఏంటి
ఏమిటది?
అబ్బే మిమ్మల్ని ఎవరు తిట్టారంటే మమ్మల్ని మేమే తిట్టుకుంటున్నాము. గుర్రము గరికి తినలేక చచ్చింది, వంగి నోటితో బేకలేక మా బాధలు మాకుంటాయి.
పీక్కో. ఇప్పుడు వచ్చింది.
అక్క బాబోయ్, బాంబు పిడుగు.
ఏమైంది నీకు?
ఏమైంది చిత్ర?
బావగారు ప్యాంటు బరస్ట్. చీ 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 చీ.
ఎవరికి బరస్ట్ అయింది?
మీదే.
మాకు బరస్ట్ అయితే మిషన్ ఆయన దగ్గర పోతే చాలా ముక్కెత్తే కవరప్ అవుద్ది, మీకు బరస్ట్ అయితే చాట అప్పుకు పోతే చాలా గింజలు కూడా పుట్టవు.
ఆహా, మాకు చాలా విశాలంగా ఉంది.
వైశాల్యం ఎక్కువ కదా.
సరేలే వంగండి. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు నాయన. ఏమిటది?
అది అది కాదండి, వంగి తీసిల్లా ఊరకెవరు వంగుతారు, ఊరకెవరు తీస్తారు.
అచే అక్కడిది అయితే పాపం ఏంది ఈ మాత్రం దానికైనా ఈ మిడిసిపాటు.
అది కాదండి, అదే నా కోసమేనా ఇది, భవానీ శంకరం పంతుల కోసమేగా
ఏయ్ ఆయన్నేం అనకూడదు,
కొట్టక కొట్టు అనకూడదు, కూడదంటే
అనకూడదా?
అనకూడదు.
కూడదంతే. ఆయన భవానీ అంటే అక్కయ్యకి లవ్.
మేము
కొవ్వు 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 చెప్పండి.
అది అది కాదండి. ఏమండి, నా సొమ్ము ఎంత తిన్నారు?
తిన్నాం.
ఎన్ని రోజులు మేము తిరుగుతున్నాను, నన్ను ఇప్పుడు ఏమైనా చేశారా?
అవును.
నాకేమైనా జరిగిందా? ఆలోచించండి. ఈరోజు మాత్రం నన్ను అది కాదే, నువ్వేంది పిల్లల యాభై ఎక్కినట్టు ఎక్కిపోతున్నావు, ఏం చేద్దామా నువ్వు?
నేను చేద్దామని అయితే డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, వెళ్ళిపోతా.
నువ్వు చేసేది కాదులే, నీ వల్ల కాదులే. ఏ వ్యాపారంలో లేదు కదా ఈ వ్యవహారం అసలు. ఉండండి,
ఇగో ఇవన్నీ భద్రం చేయమని ఇవ్వండి, మళ్ళీ మీకు
ఇదిగో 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 తినుపో, నీకు ఇబ్బంది లేదు తినుపో.
తినాలా? తింటాను.
తిను.
నీకు ఇబ్బంది అయితే కబురు చేయి, 10 మందిని పంపిస్తా. ఏమండి ఏమండి, నన్ను ఏదో ఒకటి చేసి పంపించండి, ఊరక మాత్రం పంపించొద్దు, నన్ను వైనం చేయండి.
చెప్పండి చెప్పండి. అబ్బా అప్పటి యాండి మీ అమాయకమైన మొహం చూసే సంతకాడి నుంచి నేను కూడా ఒక సంకల్పానికి వచ్చానండి, ఏదో ఒకటి చేసి పంపించాలని.
అదేంటి అట్ట ఆలోచించండి, ఏదో ఒకటి వైనం చేసి పంపించండి.
చేస్తానండి. దండి.
శరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా, నషీలి కురులలో నిన్ను దాచుకోనా, ఓ మత్తైన నా రాజా, నా మనసే నీది, ఆజా లేజా. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను. నా సొగసే దిగిపోని నిషా,
ఓహో,
నీవే నన్నేలు తానిషా. ఆహా. కనుగొంటాను నీలోని తమాషా తమాష్.
అది సంగతి.
మోజుగా కలుసుకుంటా నాజూకు తెలుసుకుంటా, మోజుగా కలుసుకుంటా నాజూకు తెలుసుకుంటా, రోజాల మహలు కట్టి రాణిలా గీలుకుంటా, రోజాల మహలు కట్టి రాణిలా గీలుకుంటా. బడా దిల్ వాలి హూँ मैं, బడా దిల్ వాలి హూँ मैं, బడా దిల్ వాలి హూँ मैं, ఓ లైలా. మాషాల్లా, నా అడుగుల అలజడిలోన, నా అందెల సవ్వడిలోన, సయ్యంటూ రమ్మంటూ బిగి కౌగిట బంధిస్తా. నా అడుగుల అలజడిలోన, నా అందెల సవ్వడిలోన.
<laughs> చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ ఉండేది మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారంటది. వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరకపోదు. ఆచార్య గారి కొల్లుండే గడ్డపార పెట్టి ఎర్రంగా గాల్చి గిలకల కాడ నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సమ్ముతాం ఉండేమనుకుందో ఏమో, చెవులో ఎంట్రీ పోయి సమ్ముతాం అనే వారం తెలియదేమో. చింతలు, నేనే మైదుకూరులో రెండు సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరం కలిసి సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నిన్ను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
కళ్ళు అయితే కళ్ళు కనపడదంటారు నీ నాలి నక్కల పీక.
ఆగు ఆగు, మెత్తగా తగిలితే మీ అమ్మాయి అనుకున్నాలే. చిత్ర, అమ్మ కరగప్పు కాపీ పట్టరా, షుగర్ తక్కువ స్ట్రాంగ్ ఎక్కువ, ఆవిరి పోకుండా అది పట్టుకురా.
అమ్మ చిత్ర, సుబ్బారావు గారి పై పై పైన పడుతున్నాడు. సోడోడు పట్టరా, గ్యాస్ తక్కువ, ఇటు గోలి ఎక్కువ.
నీ దుంప దగ్గర నీకు ఎప్పుడు గోలీ ఎక్కువేగా.
ఎవరిని బాబు తిడుతున్నారు?
నేనేమని తిట్టాను?
ఇప్పుడే కానీ దుంప తెగ అన్నారు.
అదే బాకీ వాళ్ళని తిట్టాలే.
బాకీ వాళ్ళని మా ఇంట్లో ఉండి తిడతారా?
బాకీ వాళ్ళని తిట్టాను, బజార్లో మీటింగ్ పెట్టి తిడతారే.
సరే కానీ మీరు మా ఇంటికి వచ్చి ఎంతకాలం అయింది?
అయిందిగా.
ఏమైందిగా?
సుమారు 2 ఏళ్ళు అయింది.
మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, మీకు గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా ఓటా అంతా అమ్మా, ఇంకా నీ మాట తీరలా.
అయ్యో, మీరు నాకు మాట ఇచ్చారు బాబు.
ఎవరు నా ఇచ్చింది? నా పద్దులో రాసుకున్నారా ఏంది?
అదేం కాదు. లత్తప్ప లత్తప్ప, నీకేం పర్వాలేదు,
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చిపోయావు?
నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీ కోరిక నేను తీరుస్తానన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, తొండ ఎక్కడా? కుస్తీ పుట్టిన కులాస కదా కానీ నిన్ను ముట్టుకొని బస్టు నవ్వుతానా ఏంది?
చీ, అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పండుకోలేకపోతున్నాను.
పనుకోలేవు. ఏం చేద్దాం, వయసు అంటే ఒక్కదాన్ని పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఒక్కొక్కడికి 2 రోజులు డ్యూటీ చేస్తా, 3 రోజులు ఆ రవుద్దిగా, ఏడో రోజు గూర్ఖావాడిని పంపిస్తాలే.
అయిద్దిగా. గురకా వాళ్ళని గుమస్తాను పంపిస్తావా నాయనా సుబ్బారావు గారు?
సుబ్బారావు గారు ఎత్తేసింది ముండా.
ఎత్తేసేనా సుబ్బారావు?
ఏ ఎప్పుడే దించామే సుబ్బాకి పన్నామంటే ముక్కు మీద గుద్దుతా.
దించానా సుబ్బా? మళ్ళా గుద్దారంటే ముక్కు మూడు ఒక్కలు అవుతుంది.
లతపనికి దండం పెడతాడు తిట్ట కొట్లో గుమస్తాలు చూస్తే ఏమనుకుంటారు, శ్రీహరి ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమామిస్ ఏంది అనుకోరు.
ఏమనుకుంటారు?
నాకే గవర్నమెంట్ వారు సుబ్బశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బశ్రీ అని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంట.
మాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు 10 సార్లు.
11వ కూడా తీసుకోకపోయావని పాడమినేసి కట్టుకుంది. కానీ
నేను తీసుకున్న దాన్నే, నా దగ్గర డబ్బు లేకపోయింది, అప్పిమన్నారు అయిపోయింది, అయినా నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తా.
పిలువు పిలువు క్లాస్గా ఉండాల. దరినా దరినా
ఒరేయ్ ఒరేయ్, మొత్తం దరిదరినైనా లోనకి ఏదైనా వచ్చి చచ్చేది ఉందా లేదా?
లోపలకు తేద రావద్దు ముండలారు. అబ్బా మోసం చేయాలనుకుంటారు ముండలు.
దొంగ ముండా కొడుకు ఎన్ని రోజుల నుంచి వస్తానని మాయ మాట చెప్పి తప్పించుకొని తిరుగుతున్నాడు. వీడి సంగతి ఇవాళ తెలుస్తాం. అరే సుబ్బారావు,
మళ్ళీ ఎందుకంటదిలే ఆ పేరు గల ఇక్కడ ఎవరు లేరులే తప్ప.
ఓ సుబ్బారావు, నిన్నేరా?
ఏంది ఇందాక నుంచి ఒరే అన్న నన్న?
నిన్నేమిటి నీ బాబు నాన్న?
ఏమని?
ఒరే అని.
ఏమని?
ఒరే దుప్పట్లేవిరా అని.
అంటావే అంటావు అల్పసిరిమున్నాని, ఏటికి పోటడ్డమని నీ నోటికి ఈ పేటడ్డమని అంటావే అంటావు.
నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత లంగాలు మడిపించారా, కోటేశ్వరుల చేత కోకలు మడిపించారు. నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి ఏమిటి 100 సార్లు అంట.
ఏమని?
ఒరే అని.
ఏమని?
ఒరే దుప్పట్లేవిరా అని.
అంటావే అంటావు. ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్ను, చిన్న సుబ్బారావు నన్ను పట్టుకొని రా అంటావే రాసుకెళ్ళముండా, నాశనం చేస్తాముండల్లారా, కంటి చూపుతో చంపుతాముండల్లారా, గుల్ల గుల్లగా పడి చంపుతామురా.
అబ్బో
భలే తిట్టే ముండకు అర్థం కాకుండా తిట్టే.
ఏందిరా చూపు, ఏందిరా చూపు? ధర్మాసుపత్రిలో మంచాలేసి లంచాలు తీసుకునేవాడు చూపు చూస్తున్నావు, నా సంగతి తెలియదేమో. పట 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 కొరకడమే.
పటపట కొరకడానికి ఏం పక్కల కింద వక్కలు కావు.
ఏది నేను పక్కల కింద పక్కలు తిన్నానా?
పక్కల కింద వక్కలు తినగా పటిక బెల్లం ముక్క తిన్నావా? మొక్కజొన్న కండి తిన్నావే నా పాప అల్లుడు గారు, నాకు అది కావాలా ఇది కావాలని తెచ్చింది మొత్తం ఏకంగా తిని పీనుగులాగా తిన్నావు, పిప్పిళ్ళ బస్తాలా వలిచావు. తెలుస్తానే
ఒరేయ్ నా ఇంట్లో క్షణం పనికిరావు, గెట్ అవుట్ రా, గెట్ అవుట్.
ఎవరిది హౌస్ building?
నాది.
This is my house.
నీది ఎలా అవుతుంది?
ఈ ఇంచి గచ్చేసిన అచ్చు రసీదులు నా దగ్గర ఉన్నాయి మొండల్లారా.
బజారుకి వెళ్ళి 4 సిమెంట్ బస్తాలు తీసిరారంటే ఆ రసీదులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఎవరా ఇంటి పట్ల కాగితాలు నా దగ్గర ఉన్నాయి.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకొనుము.
ఆలోచించుకుంటకు నా వద్ద ఏమున్నదయ్యా?
దళమవు దళమవు పయ్యదలో నడంగియో సముజ్జకాంతులి రెండలను ఈ ముండలను మలయంపన్ దిశలను దదీయగల సీమను. అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నయది.
ఏది ఏది?
అదే ఆ కనపడినది. దానినే వెలకైనను వెచ్చించి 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 నా నకిలీస్ నాకు ఇస్తే నేను పోతాను.
వామ్మో, ఇది కమిటీ వాళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు?
కమిటీ వాళ్ళు పెట్టారు.
కమిటీ వాళ్ళు పెట్టారా? డోలు కోటయ్య పెట్టాడా? నాకు అనవసరం. ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా మైదుకూరు కోట్లో చీర, నా కాడమ్మగా తేడా కొడుకు అంతే నా చీర నాకు ఇచ్చి
ఒరే పైకి నీదే కానీ లోన నేదిరా.
మైద మైకి నాది నాకు అనవసరం.
దేవా దీన బాంధవా అపహాయుగాలరా కావర దేవా
సతీ సావిత్రి ముండ అనవసరం అంతే, కుదరదంటే కుదరదంటే నాకు
గోపాల
నా చీర అనవసరం,
అనాథ రక్షక అమ్మ చిత్ర.
అనవసరం అంటే నా చీర, నా చీర, నా చీర.